Upasana Konidela గత 13 ఏళ్లుగా అటు అపోలో హాస్పిటల్స్ వారసురాలిగా, ఇటు మెగా ఇంటి కోడలిగా బాధ్యతలు నిర్వహిస్తూ సుమారు 77,000 కోట్ల రూపాయల ఆస్తిని సంపాదించి ఇండియాలోని రిచెస్ట్ ఉమెన్స్లో ఒకరిగా ఉపాసన పేరు సంపాదించింది. ఇక ఈ మధ్యే కర్లీ టేల్స్ అనే ఒక హిందీ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిన ఈ మెగా కోడలు మెగా ఫ్యామిలీ గురించి, రామ్ చరణ్ బిహేవియర్ గురించి కొన్ని సంచలన విషయాలు బయటపెట్టగా ఇండస్ట్రీలో ఇప్పుడు అదే హాట్ టాపిక్గా మారింది. అసలు ఉపాసన ఇంత సడన్గా ఒక హిందీ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి కారణం ఏంటి? ఆ ఇంటర్వ్యూలో ఉపాసన చెప్పిన సంచలన విషయాలేంటి? ఉపాసన రామ్ చరణ్లది నిజంగానే లవ్ మ్యారేజా? నిజంగానే రామ్ చరణ్కి 2000 కోట్లిచ్చి ఉపాసనతో పెళ్లి చేశారా? పెళ్లైన 11 ఏళ్ల వరకు ఉపాసన పిల్లల్ని ఎందుకు కనలేదు? ఉపాసన సరోగసి ద్వారానే బిడ్డను కనిందా అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఉపాసన అసలు పేరు ఉపాసన కామినేని. ఈమె 1989 జులై 20న తమిళనాడులోని చెన్నైలో అనిల్ శోభన అనే తెలుగు దంపతులకి జన్మించింది. ఉపాసనకి అనుష్పాల అనే చెల్లెలు కూడా ఉంది. ఉపాసన తాతగారు అపోలో హాస్పిటల్స్ చైర్మన్ ప్రతాప్ చంద్రారెడ్డి గారు. ఈయన నెల్లూరుకి చెందినవారు కాగా చెన్నైలో ఎంబీబీఎస్ని పూర్తి చేసి అక్కడే ఒక హాస్పిటల్లో డాక్టర్గా పనిచేశారు. ఇక అక్కడ ఆయనకి హార్ట్ స్పెషలిస్ట్గా మంచి గుర్తింపు రావడంతో ప్రతాప్ రెడ్డి గారు తనే సొంతగా 1983లో చెన్నైలో అపోలో అనే ఒక చిన్న హాస్పిటల్ని స్టార్ట్ చేశారు. ఇక ఆ తర్వాత ఆయన సుచితారెడ్డి గారిని పెళ్లి చేసుకోగా వీరికి నలుగురు అమ్మాయిలు జన్మించారు. ఆ అమ్మాయిల్లో మూడో అమ్మాయి అయిన శోభనా గారే ఉపాసన తల్లి. ఇక ప్రతాప్ రెడ్డి గారు స్టార్ట్ చేసిన హాస్పిటల్కి కొన్ని రోజుల్లోనే మంచి పేరు రావడంతో ఆయన చెన్నైలో మరో హాస్పిటల్ని స్టార్ట్ చేశారు. ఇక ఆ టైంలోనే ఆయన శోభనా గారినే అనిల్ అనే బిజినెస్ మ్యాన్తో పెళ్లి జరిపించగా వారికి ఉపాసన మరియు అనుష్పాల అనే ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. అప్పుడే ప్రతాప్ రెడ్డి గారు తన అపోలో హాస్పిటల్స్ని హైదరాబాద్లోని ఫిలిం నగర్లో కూడా స్టార్ట్ చేసి దాని తాలూకు బాధ్యతల్ని తన కూతురు శోభనా గారికి ఆమె భర్తకి అప్పగించారు. దాంతో ఉపాసన ఫ్యామిలీ హైదరాబాద్లోనే సెటిల్ అయింది. ఉపాసన తన స్కూలింగ్ని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో, ఇంటర్మీడియట్ని Mayo college girls school complete చేసిగా Villa Mary degree college for విమెన్లో తన గ్రాడ్యుయేషన్ని కంప్లీట్ చేసింది. అయితే ఉపాసనకి చిన్నప్పటి నుండి ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండేది. కానీ తన ఇంట్లో వాళ్ళు అది వద్దు అని చెప్పడంతో ఆమె లండన్లోని రీజెంట్స్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యి ఇంటర్నేషనల్ బిజినెస్ మార్కెటింగ్ అండ్ మేనేజ్మెంట్లో డిగ్రీ పూర్తి చేసింది. అలాగే హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో హార్వర్డ్ 2020 ప్రెసిడెంట్ ప్రోగ్రామ్ని కూడా పూర్తి చేసింది. ఇక ఉపాసన ఆ తర్వాత ఇండియాకి వచ్చి you exchange అనే సంస్థని స్థాపించి బుక్స్ లేక చదువులేని పరిస్థితుల్లో ఉండే పేదవారి కోసం పుస్తకాల్ని సేకరించి వాటిని స్లమ్లో ఉండే పిల్లలకి తనే పంచిపెట్టేది. అలాగే ట్రీట్మెంట్ కోసం డబ్బులు దొరక్క ఎవరైనా ఇబ్బంది పడుతుంటే ఈమె వారిని తమ హాస్పిటల్కి తీసుకెళ్లి ఫ్రీగానే ట్రీట్మెంట్ కూడా ఇప్పించేది. అయితే ఇక ఆ టైంలోనే ఉపాసనకి పెళ్లి చేయాలని ఆమె తాతగారు సంబంధాలను వెతకటం మొదలుపెట్టారు. అలా ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ ద్వారా ప్రతాప్ రెడ్డి గారి సంబంధం చిరంజీవి గారి వరకు వెళ్లి ఇద్దరూ పెళ్లి గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఇక ఈ విషయంగా ఉపాసన ముందు కొన్నాళ్లు రామ్ చరణ్తో డేట్ చేసి నచ్చితేనే పెళ్లి చేసుకుంటానని కండిషన్ పెట్టింది. దాంతో వీరిద్దరూ మొదట లండన్లో కలవగా కొన్ని రోజులకే ఉపాసన బిహేవియర్ రామ్ చరణ్కి, రామ్ చరణ్ సింప్లిసిటీ ఉపాసనకి నచ్చడంతో డేటింగ్ మొదలుపెట్టిన 2 నెలలకే ఇద్దరు పెళ్లికి ఓకే చెప్పేశారు. దాంతో ఇరు కుటుంబాలు ఎంతో సంతోషపడి 2012 జూన్ 14న చెన్నైలోని టెంపుల్ ట్రీ హౌస్లో ఎంతో ఘనంగా వీరిద్దరికి పెళ్లి జరిపించారు. ఇక ఎంగేజ్మెంట్ రోజే రామ్ చరణ్కి 200 కోట్ల రూపాయల చార్టెడ్ ఫ్లైట్ని గిఫ్ట్గా ఇవ్వగా పెళ్లి కోసం కట్నంగా హైదరాబాద్లో 800 కోట్ల రూపాయల విలువైన హోటల్ని, ప్రాపర్టీస్ని, చెన్నైలో 680 కోట్ల రూపాయల విలువగల కాంప్లెక్స్ని, 280 కోట్ల రూపాయల లిక్విడ్ క్యాష్ని ఇచ్చారని సమాచారం. అయితే అప్పట్లో ఆ పెళ్లి మొత్తాన్ని టీవీ ఛానల్లో లైవ్ టెలికాస్ట్ చేయగా ఉపాసన రామ్ చరణ్ కంటే పెద్ద అమ్మాయిలా లావుగా ఉండడంతో ఆ విషయంగా రామ్ చరణ్ వేల కోట్ల రూపాయల ఆస్తి కట్నం కోసమే ఉపాసనని పెళ్లి చేసుకున్నాడని అటు చిరంజీవిపై ఇటు రామ్ చరణ్పై చాలామంది ఒక రేంజ్లో కామెంట్స్ అండ్ ట్రోల్స్ చేశారు. అయితే ఆ కామెంట్స్ అండ్ ట్రోల్స్ని మెగా ఫ్యామిలీ అంతా సీరియస్గా తీసుకోలేదు. ఇక పెళ్లి తర్వాత రామ్ చరణ్ 5 ఫ్లైట్లను కొనుగోలు చేసి వాటితో 2013లో ట్రూజెట్ అనే ఎయిర్ సర్వీస్ని కూడా స్టార్ట్ చేశాడు. ఇక ఆ ట్రూజెట్ డొమెస్టిక్ సేవల్ని అందిస్తూ మొదట్లో బాగానే సాగిన ఆ తర్వాత విమానాల్లో వరుసగా వస్తున్న టెక్నికల్ ఇష్యూస్, అలాగే ఆన్ టైంకి డెస్టినేషన్కి రీచ్ కాకపోవడంతో ఎన్నో కంప్లైంట్స్ రావడం, ఆ టైంలోనే ఫ్యూయల్ ప్రైసెస్ కూడా భారీగా పెరిగి ఎయిర్పోర్ట్ పార్కింగ్ ఫీజు కూడా గట్టిగానే పెరగడంతో తన ట్రూజెట్ని రామ్ చరణ్ కొన్నాళ్ళు నష్టాల్లోనే రన్ చేసి ఆ తర్వాత ఆ ఫ్లైట్ సర్వీసెస్ని పూర్తిగా ఆపేశాడు. ఇక రామ్ చరణ్ ఉపాసనలు పెళ్ళయ్యాక హ్యాపీగానే ఉన్నా వారికి పెళ్ళై 11 ఏళ్లు గడుస్తున్నా వారికి పిల్లలు పుట్టకపోవడంతో కొంతమంది ఉపాసన మీద సోషల్ మీడియాలో రకరకాలుగా కామెంట్స్ చేశారు. అయితే అవేవి ఉపాసనకి తెలియకుండా రామ్ చరణ్ చూసుకున్నాడు. ఇక వీరిద్దరూ పిల్లల్ని ఎందుకు కనలేదంటే ఉపాసనకి చిన్నప్పటి నుండి ప్రెగ్నెన్సీ అన్నా డెలివరీ అన్నా చాలా భయం. ఇక ఈ విషయంగా ఉపాసన పెళ్లికి ముందే రామ్ చరణ్తో మాట్లాడి తను రెడీ అయ్యేంతవరకు పిల్లల్ని కనలేనని ఒప్పించింది.
అందుకే వీరు అప్పటి వరకు పిల్లల్ని కనకుండా తమ తమ బిజినెస్లని ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చారు. ఇక ఆ తర్వాత ఉపాసన అపోలో లైఫ్ విభాగానికి వైస్ చైర్మన్గా బాధ్యతల్ని స్వీకరించి వాటిని ఇంకా ఇంప్రూవ్ చేయగా ప్రపంచవ్యాప్తంగా 73 అపోలో హాస్పిటల్స్ని, 6000 అపోలో ఫార్మసీల్ని స్టార్ట్ చేసి ఇప్పుడు 77,000 కోట్ల రూపాయల ఆస్తికి ఉపాసన వారసురాలుగా మారింది. ఇదే కాకుండా ఫ్యామిలీ హెల్త్ ప్లస్ ఇన్సూరెన్స్ అనే కంపెనీకి ఎండీగా, your life అనే ఒక సంస్థకి ఫౌండర్గా, బీ పాజిటివ్ అనే ఒక మ్యాగజైన్కి ఎడిటర్గా పనిచేస్తూ తనే సొంతగా 5,000 కోట్ల రూపాయల ఆస్తిని సంపాదించింది. ఇక యానిమల్ లవర్ అయిన ఉపాసన బ్లూ క్రాస్లో కూడా ఒక మెంబర్గా ఉంటూ ఎన్నో జంతువుల్ని కాపాడి వాటి సంరక్షణని కూడా చూసుకుంటుంది. వాటితో పాటు 200కి పైగా వృద్ధాశ్రమాలని ఉపాసన దత్తత తీసుకొని వారి సంరక్షణ మరియు పేద విద్యార్థుల సంరక్షణని చూసుకుంటుంది. అయితే ఆ మధ్య ఆమెపై కొన్ని బాడీ షేమింగ్ కామెంట్స్ రావడంతో బాగా ఫుడ్డీ అయిన ఉపాసన స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతూ 4 ఏళ్లలో ఫిట్గా మారిపోయింది. అలాగే తన డైట్ విషయాల గురించి తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ కూడా చేసేది. ఇక ఆ టైంలోనే అంటే 2022లో ఉపాసన ప్రెగ్నెంట్ అయిందని చిరంజీవి గారు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా పోస్ట్ చేశారు. అయితే ఉపాసన ప్రెగ్నెంట్ అవ్వలేదని, తను సరోగసి ద్వారా బిడ్డని కనబోతుందని ఉపాసన మీద చాలా మంది ట్రోల్స్ కామెంట్స్ చేశారు. కానీ అలా ఏం కాదు, ఉపాసన నార్మల్గానే బిడ్డని కంటోంది, తప్పుడు వార్తలు రాయిద్దని మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అయితే ఇందులో నిజమేంటి అనేది ఇప్పటివరకు తెలియలేదు. ఇక 2023 జూన్ 20న ఉపాసన ఒక బిడ్డకి జన్మనిచ్చింది అని మెగా ఫ్యామిలీ సోషల్ మీడియా ద్వారా తెలియచేయగా, బిడ్డ పుట్టిన మరుసటి రోజే ఉపాసన మంచిగా మేకప్ వేసుకుని బయట కనిపించడంతో ఉపాసన సరోగసి ద్వారానే బిడ్డను కనిందనే న్యూస్ చాలా మంది నమ్మడం మొదలుపెట్టారు. ఆ పాపకి క్లీంకారా అనే పేరు పెట్టగా మెగా ఫ్యామిలీలోకి కొత్త వారసురాలు రావడం ఆ కుటుంబానికి బానే కలిసొచ్చింది. ఎందుకంటే క్లీంకారా పుట్టిన తర్వాతే RRR మూవీకి ఆస్కార్ వచ్చింది, చిరంజీవి గారికి పద్మ విభూషణ్ వచ్చింది, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. ఇక బాలకృష్ణ అన్స్టాపబుల్ ప్రోగ్రాంకి ఒక్కసారి రామ్ చరణ్ రాగా తన అమ్మా నాన్నమ్మలు 2025లోగా తమకి మనవడు కావాలని పుట్టబోతున్నారని రామ్ చరణ్ చెప్పాడు. ఈ విషయంగా ఉపాసన ఇప్పుడు మరోసారి ప్రెగ్నెంట్ అయిందని కూడా వార్తలు వస్తున్నాయి. మరి వాటిలో నిజమెంతో త్వరలోనే తెలియనుంది. ఇక రీసెంట్గా కర్లీ టైల్స్ అనే ఒక హిందీ యూట్యూబ్ ఛానల్కి సంబంధించి Upasana home tour and interview చేయగా ఆ ఇంటర్వ్యూలో ఉపాసన రామ్ చరణ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. పెళ్లికి ముందు రామ్ చరణ్తో డేట్ చేస్తున్నప్పుడు తనని చార్మినార్ దగ్గరున్న ఫేమస్ ఐస్ క్రీమ్ షాప్కి తీసుకెళ్లమని ఉపాసన రామ్ చరణ్తో చెప్పగా చరణ్ తనని వెంటనే అక్కడికి తీసుకెళ్లాడని, కానీ వెళ్లిన కాసేపటికే అక్కడి వాళ్ళు చరణ్ని గుర్తుపట్టి ఒక్కసారిగా రావడంతో చాలా కష్టపడి అక్కడి నుండి బయటపడ్డామని చెప్పింది. అలాగే రామ్ చరణ్ ఇష్టం వచ్చినట్లు ఫోన్ నెంబర్స్ మారుస్తాడని, అలా ఇప్పటివరకు 199 ఫోన్ నెంబర్స్ మార్చగా తన ఫోన్లో అతని నెంబర్ని రామ్ చరణ్ 200 అని ఫీడ్ చేసుకున్నానని ఉపాసన కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీకు ఉపాసన మీద అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.